కానీ చదిరేస్తాను ఇక.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక అన్ని సరుకులు అయితే తీసుకున్నాము. తీసుకొని అయితే తెచ్చినాకనైతే ఇక మొత్తం
ఇది చూపించేది దీనికి సంబంధించి ఎన్ని సరుకులు తీసుకున్నాం ఏందనేది అయితే మన మెయిన్ ఛానల్లో అయితే వీడియో చేసాము.
Saritha family blogs.
Saritha family blogs అనే ఛానల్ మనోళ్ళు ఆ ఛానల్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ ఛానల్కి వెళ్ళి ఆ వీడియో అయితే చూడండి. ఇప్పుడు మన ఈ ఛానల్లో అయితే ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ తీసుకెళ్ళంట సెల్ఫ్లో చదురుతుందంట. ఇంకా మొత్తం ఎట్లా చదువుకుంటా ఏందనేది చూపిస్తా, ఒక వ్లాగ్ షూట్ చేద్దామని అంటే ఇప్పుడు ఈ వ్లాగ్ అయితే తీస్తున్నాం అన్నమాట.
ఇన్ని అయితే పడతాయి ఫ్రెండ్స్, మాకు నెలకు సరిపడే సరుకులు అయితే ఇన్ని పడతాయి అన్నమాట. అంటే ఈసారి కొంచెం ఎక్కువ పట్టినాయి, ఎప్పుడు కూడా ఇంక కొద్దిగా తక్కువనే పడతాయి కానీ ఒక 2 మంత్స్ అవుతుంది.
అంటే చాలా రోజులు అవుతుంది ఈ మధ్య సరుకులు లేక, 2 నెలల పైన అయింది. అందుకే ఇంకా ఈసారి కొంచెం ఎక్కువ తీసుకున్నాం అన్నమాట. ఎక్కువ అంటే ఇంతకంటే ఎక్కువ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు, కాకపోతే మా ఫ్యామిలీకి సరిపడే సరుకులు అయితే ఇవి అన్నమాట. ఇప్పుడైతే మొత్తం తీసుకెళ్ళి అయితే అందులో చదురుతుంది. మరి ఆ సెల్ఫ్ క్లీన్ చేసినావా అంతా? పాత సరుకులన్నీ తీసేసినావా?
చేసిన పాత సరుకులు ఒక పక్కకైతే పెట్టిన, డబ్బా నాకు లేతుంది ఇంతకీ. ఈసారి అయితే 5 కేజీలు అయితే గోధుమ పిండి ప్యాకెట్ అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా కేజీ ప్యాకెట్ తీసుకుంటా, ఈసారి అయితే
కేజీ ప్యాకెట్ తీసుకునేది, అందులోటి ప్లస్ ఒక రెండు ప్యాకెట్లు 3 ప్యాకెట్లు తెచ్చుకునేది అన్నమాట.
తెచ్చుకునేది.
ఇంకా అది మళ్ళీ సరుకులు తెచ్చుకునే టైం వరకు అయితే సరిపోవట్లేదు, మళ్ళీ బయట మళ్ళీ తాపకోసారి తెచ్చుడేందా అని ఈసారి 5 కేజీ ప్యాకెట్ అయితే తీసుకున్నాం అన్నమాట.
అవును,
కంఫర్ట్ బయటనే పెడతావా?
కంఫర్ట్ ఇదైతే బయటనే. ఈసారి అయితే ఈ డబ్బా తీసుకున్నా, ఎప్పుడు కూడా ప్యాకెట్లే వాడేదాన్ని ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అనమాట నేను డబ్బా తీసుకున్నాడు కూడా. ఎన్ని రోజులు వస్తుంది ఏంటిది అనేది అయితే చూడాలన్నట్టు.
ఓకే,
ఇదైతే ఉన్నాని అమ్మ నాకు లేస్తుందా మరి?
లేస్తుంది ఇప్పుడు నీకు అది. ట్రై చేయి, లేకపోతే ఆడ పెట్టి నేను తీస్తే కానీ కింద పడేయకు. ఆయిల్ ప్యాకెట్ పైన పెట్టినావా?
ట్రై పైనే ఉన్నాయి.
అట్లా పట్టుకో, దాని కింద పట్టుకోవాలి,
అమ్మో
జాగ్రత్త.
తక్కువ బరువులేదు.
మరి నేను పట్టుకోనా, మళ్ళీ వీడియో మధ్యలో డిస్టర్బెన్స్ అవుతుందని.
డోర్ పెట్టింది, డోర్ తీయాలా? మామ తక్కువ బరువు లేవు.
ఎప్పుడైనా ఇక ఈ సెల్ఫ్లలో చదువుతూ ఉంటుంది అన్నమాట. ఇంకా సరుకులు పాలు
పాలైతే వేడి చేయలేదు ఫ్రెండ్స్, ఇంకా పాలు వేడి చేయాలి.
మరి ఎప్పుడు వెయిట్ చేస్తాం
ఇందాకలే తెచ్చిండు మా ఆయన. కొంచెం కూల్ ఉన్నాయి, కూల్ చల్లారినాక చేద్దాం అనేసి ఆడబెట్టిన.
చిన్నగా.
ఈ సెల్ఫ్లో అయితే చదువుకుంటా ఫ్రెండ్స్ ఎప్పుడు కూడా. ఇక ఇవన్నీ అయితే ఒక పక్కకైతే పెట్టినా.
ఇవన్నీ పాత సరుకులు అన్నమాట, కొన్ని కొన్ని ఉన్నాయి. ఆ పల్లీలు అయితే ఎక్కువ రోజులు ఉంచకు, ఓకేనా?
సరే, ఇల్లు ఉన్నాయి కదా ఇంకా పల్లీలు.
అబ్బా
కంపల్సరీ మర్చిపోకుండా అయితే ఒక్కసారి ఆ ఛానల్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. Saritha family vlogs channel నేమైతే ఆల్మోస్ట్ మన ఈ ఛానల్లో ఆ ఛానల్ నుంచి వచ్చిన సబ్స్క్రైబర్లే చాలామంది అయితే ఉన్నారు. రెండు ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తున్నారు. చాలా చాలా thank you అండి అందరికీ.
ఇది ఎక్కడ పెట్టాను? సబ్బులు సపరేట్ పెట్టమని చెప్పారు, ఎడ పెట్టాను?
కింద సెల్ఫ్లో పెట్టు, కింద కింద కింద.
ఓయలకున్నట్టుంది ఇలా.
ఓకే, నువ్వు భలే కథ చేస్తావులే.
అమ్మా నేను అప్పటికి అనుకుంటూనే ఉన్నా ఇట్లా పోతుందని.
ఇక మళ్ళీ సరుకులు
సరుకులు ఉంటాయా ఏమన్నాయిగా?
దాన్ని ఏమనకు నువ్వు.
ఏది ఎటు
ఆగు, ఇగో ఇటు వచ్చేసింది. నువ్వు ఆగు, దాన్ని ఏమనకు ఇప్పుడు. నువ్వైతే సరుకులు చదువు,
చదువుకుంటా. ఇంకున్నాయా?
ఎందుకైనా మంచిది. కదిలి
అమ్మో అదే కొంచెం కనబడ్డది నాకు, అందుకే.
లేవులే, అది ఒకటే తిరుగుతుంది. ఎవరు ఎక్కువ?
అమ్మా
అరే లేవు, అది ఒక్కటే ఉంది. చాలా రోజులే అది ఇంట్లో తిరగబట్టి. ఆ డబ్బా తీసి దాని మీద పెట్టరాదు.
ఏ డబ్బా
ఆ డబ్బా మీద డబ్బా పెట్టు, ఆ డబ్బా తీసి.
ఇటు పెట్టినా
ఎన్ని సబ్బులు ఉన్నాయి?
ఏంటి? సంతూర్ చీ బట్టల సబ్బులా?
ఇంకోటి దాని పైనే ఉంది డబ్బా మీద.
అవునా? ఇంకోటి
అలా అడుగున ఉన్నట్టుంది, దొరుకుతాయి తర్వాత.
ఇదైతే చీమల బల్పం, పక్కకైతే వేద్దాం, ఇందులో వద్దు, కలిసిపోతే బాగుండదు.
ఎందుకు
పిల్లలకు కూడా అందాల ఫ్రెండ్స్, అందేటట్టే పెడుతున్నా అన్నట్టు.
పెద్దోడికి అందిద్ది అది.
ఆయిల్ ప్యాకెట్లు అయితే ఇక ఫ్రీడమును ఈ మామూలుగా పామ్ ఆయిల్ మనం అవి ఇవో చేసుకోవడానికి, బజ్జీలు ఇట్లా చేసుకోవడానికి అయితే ఈ ఆయిల్ అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. ఇక ఇవైతే 3 తీసుకున్నా ఆల్రెడీ, ఒకటి తీసి అయితే వాడతానా. ఎండుమిర్చి
ఎందుకు అటే పెడతాను? ఇటు ఇటు ఏం పెడతావు?
ఎక్కడ?
ఇటు.
ఇటా? వస్తాయి ఇంకా చూద్దాం.
ఇంకేమున్నాయి? ఏం లేవు. ఆ మిర్చి గిట్ట కింద పెట్టు, మళ్ళీ బ్యాగులు గిట్ట పైన పెట్టవా?
చక్కెర ఇదైతే. అమ్మా మళ్ళీ ఎలక దూరాలు కానీ ఇందులోకి ఏం లే.
అది ఇలా సరుకులు ఉన్న అలవాటుకే అది వీళ్ళకి వచ్చింది కానీ.
అమ్మో ఏం లే, ఇక సరుకులు ఆగమైపోతాయి. షాంపులు ఇక్కడ పైన ఇద్దాం. ఉప్పు ప్యాకెట్లు అయితే ఈసారి మా ఆయన 2 తీసుకున్నాడు. బా ఎప్పుడు సరిపోవట్లే ఒక్కటి తీసుకుంటే. Surf packet పైన. టీ పొడి ఫ్రెండ్స్, ఇదైతే టీ పొడి అయితే ఇదే వాడతా అన్నట్టు. నేనైతే ఎప్పుడైనా ఇదే తెచ్చుకొని వాడతా, బాగుంటుంది టీ పొడి అయితే. ఇవి అయితే ఎల్లిపాయలు,
ఓకే, ఇది ఆడ పెడతావు? గోధుమ పిండి
గోధుమ పిండా, గోధుమ పిండి ఏడబెట్టాను, పైన పెడతా.
ఏం పైన పెడతావు? నువ్వు ఓపెన్ చేసుకొని వాడుకునేటట్టు ఉండాలి అని అంటే ఆ చక్కెర తీసి ఆ చక్కెర ప్లేస్లో ఇట్లా నిలబెట్టు. లేదు ఓపెన్ ఇప్పుడు ఆడ అవి పెట్టుకో. ఓకేనా?
ఓకే మంచిగా.
ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ చదిరేదాకా ఇక ఊరికే ఎంతసేపు ఎప్పుడు ఎప్పుడు చదరాలి ఎప్పుడు చదరాలి వ్లాగ్ చేయాలి అది ఇది అని అన్నది. ఇంకా ఇప్పుడైతే మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది.
ఎలక పని అయితే చూడాలి ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇక.
ఇప్పుడు ఈ వీడియో ఇంకా అయిపోతే ఇంకా ఎలక పని చూడాలి ఇప్పుడు, లేకపోతే సరుకులన్నీ ఖతమే ఇక.
వామ్మో సరుకులు కథ ఇంకేంటి, ఇంకేమన్నా ఉన్నా కూడా అవి కూడా ఖతం అవుతాయి.
ఓకే బాయ్ చెప్పేసే ఇంకా మళ్ళీ ఎలకేటన్నా పోతుంది.
ఇందులో పట్టట్లేగా. డబ్బా అయితే ఖాళీ అయింది. ఇలా జాలకి దీనికి ఇది లేనే లేదు, ఎట్లా పోయింది మరి?
ఏమో నాకు అదే అర్థం కావట్లేదు.
అంతేనా? ఎప్పుడైనా వేసినప్పుడు ఇట్లా పోయిందేమో, హోల్ అయితే లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక అయిపోయింది అనమాట సదురుడైతే. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.